హాయ్, మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూస్తే డిసెంబర్ 29, 2023. ఈరోజు శుక్రవారం. శుక్రవారం లాస్ట్ రోజు మిర్చి అమ్మకాలకి. ముందు మనం కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే 15,000 నుంచి 12,000 నుంచి 15,000 దాకా అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఏసీ సరుకుల గురించి మాట్లాడుకుంటే స్టాకులతో కలిపి ఏదైనా 60 నుంచి 70,000 దాకా అమ్మకాలకి మార్కెట్లో ఉండటం జరిగిందండి. ఈరోజు కొత్త మిర్చి రకాలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్, మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ముందు కొత్త సరుకు రకాలు, క్వాలిటీలు, ధరలు చూద్దాం. ముందు మనం తేజ మార్కెట్ చూసుకుంటే అటు 19,000, 20,000 లోయెస్ట్ రేట్ అండి. తక్కువలో తక్కువ 19, 20 అంటే మీడియం రకాలు. మనం హైయెస్ట్ రేట్ కనుక చూసుకుంటే 23,000 నుంచి 23,200, 300, 500, 23,500 కొత్త రకాలు ఏసీ కొత్త మిర్చి తేజ మార్కెట్ జరిగింది. తర్వాత DD 1081, DD 1081 Devanur deluxe అండి. ఈ లోయెస్ట్ 14,000 కాంచి మొదలవుతున్నాయి. లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు. ఈ 14,000 కాంచి మొదలైతే డీలక్స్ క్వాలిటీలు చూసుకుంటే కనుక 16,500 ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా అక్కడక్కడ క్వాలిటీని బట్టి 17,000 జరిగిందండి మార్కెట్. తర్వాత బంగారం కూడా వస్తున్నాయండి కొత్త మిర్చి రకాలు. కాకపోతే రంగు ఉన్నట్ల కొద్దిగా సైజు తక్కువ. ఇవి 13,000 కాడి నుంచి 16, 17,000 రకాలు. అంటే అటు బెస్ట్ రకాలు, హైయెస్ట్, లోయెస్ట్, మీడియం రకాలు. తర్వాత రకాలు సువర్ణ బ్యాడిగి. సువర్ణ బ్యాడిగి విషయానికి వస్తే అటు లోయెస్ట్ చూసుకుంటే 14,000 అండి. హైయెస్ట్ ఎక్కువగా 17,000 దాకా జరుగుతున్నాయి. ఏదన్నా సూపర్గా క్వాలిటీ బాగుంది అనుకుంటే పైన 17,000 కాడి నుంచి 200, 300 అటు ఇటుగా. తర్వాత రకాలు 273, కుబేరా, సింజెంటా బ్యాడిగి, ఆర్మూరు, ఇవన్నీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఈ రకాలు, ఈ నాలుగు నేను చెప్పిన నాలుగు రకాలు రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. సింజెంటా బ్యాడిగి 5531, ఆర్మూరు, 273 కానీ కుబేరా కానీ ఈ రకాలు కూడా మొత్తం కూడా ఒకే విధంగా మార్కెట్ ఉన్నాయి. లోయెస్ట్ చూసుకుంటే 13,000 అండి కొత్త మిర్చి రకాలు. హైయెస్ట్ అయితే 16 నుంచి 16,500 సింజెంటా బ్యాడిగి జరిగితే, సింజెంటా బ్యాడ్కి అయితే 16 నుంచి 16,500 ఎక్కువ అండి. ఇంకా మిగతా రకాలు ఆరుమూరు కానీ ఈ 17,000 దాకా అయితే క్వాలిటీని బట్టి మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. దీంట్లో కొత్త మిర్చి రకాలు కొద్దిగా గరుకుదనం ఉన్న రకాలు సేల్స్ బాగుందండి. గరుకుదనం అంటే డ్రై ఉన్నాయి, రంగు ఉన్నాయి. కొంచెం మెతక రకాలు కొద్దిగా ఇబ్బందికరంగానే ఉన్నాయి, తక్కువ అడుగుతున్నారండి. ఇవ్వండి ఈరోజు 355 బ్యాడ్కి కూడా అక్కడక్కడ కనపడ్డాయి. 16,000 కాంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ చూసుకుంటే 21,000, ఏదైనా క్వాలిటీ పరంగా ఆ పైన 22,000 లోపు అయితే జరుగుతున్నాయి. ఇవి కొత్త మిర్చి రకాలు. ఏసీ చూసుకుంటే టోటల్గా స్టడీ మార్కెటే, కాకపోతే తేజ సేల్స్ పరంగా అన్ని రకాల మీద తేజ బాగుందండి. సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చికి మీడియం క్వాలిటీలు తేజ 19, 20, 21, మీడియం బెస్ట్ అయితే 21 కాడి నుంచి 22, బెస్ట్ అయితే 22,000 కాడి నుంచి 23, డీలక్స్ అయితే 23,000 కాడి నుంచి 23,500 అండి. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ఉంది క్వాలిటీని బట్టి. ఏసీలో కూడా క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు వెతుకుతున్నారు. సేల్స్ పరంగా బాగానే ఉంది. టోటల్గా స్టడీ మార్కెట్ ఏసీ మిర్చి రకాలు. ఈ రెండు రకాలు మీడియం క్వాలిటీ 14,000 కాంచి లోయెస్ట్, హైయెస్ట్ మనం చూసుకుంటే 18, 18,500, సూపర్గా ఉంటే 19 అండి. ఎక్కువగా మనం 18, 18,500 మార్కెట్ డీలక్స్. మనం అప్పుడప్పుడు చెప్తుంటాం సూపర్ క్వాలిటీ అని, ఆ క్వాలిటీలు ఉంటే 18,500 పైన 19,000 లోపు. తర్వాత రోమీ 26 షార్క్, రోమీ 26 కానీ షార్క్ కానీ ఒకే విధంగా మార్కెట్లో ఉన్నాయండి. ఇవి మీడియం 14, 15, మీడియం బెస్ట్లు అయితే 16, 17, బెస్ట్లు అయితే 18, 19, డీలక్స్లు అయితే 19,000 కాంచి 19,500, టాప్ 20, ఎక్కువగా 19 నుంచి 19,500. ఇందాక చెప్పుకున్న 500 సూపర్ క్వాలిటీలు. ఎక్కువగా మనం చెప్పుకునే మార్కెట్ అయితే 19 నుంచి 19,500. తర్వాత ఆర్మూరు అయితే వేసి అటు మీడియం 13,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 14 కాంచి స్టార్టు, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్ అయితే 16 నుంచి 16,500, సూపర్ అయితే ఇందాక చెప్పుకున్నట్టుగా 16,500 కాంచి 17,000 లోపు. తర్వాత ఇంకా 273 కుబేరా, ఇవి ఏసీ కానీ కొత్త కానీ ఒకే విధంగా ఉన్నాయి. అటు మీడియం 13 కాంచి మొదలైతే మీడియం బెస్ట్ అయితే 14,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. బెస్ట్ అయితే 15 నుంచి 15,500, డీలక్స్ అయితే 16 నుంచి 16,500 అండి. తర్వాత 355 బ్యాడ్కి, 355 బ్యాడ్కి కానీ కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా మార్కెట్లో ఉన్నాయి. దగ్గర దగ్గరగా ఏసీ కానీ కొత్త మిర్చి కానీ పెద్దగా డిఫరెన్స్ నాకు అనిపించలేదండి. క్వాలిటీలు ఉంటే మెతక రకాలు తప్పితే డ్రై క్వాలిటీలు, కండిషన్ ఉన్న క్వాలిటీలు అంటే బాగా డ్రై ఉన్నాయి, రంగు ఉన్నాయి. ఏసీ కానీ కొత్త కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి నేను చూసిన వరకు అయితే.
ఈ 355 బ్యాడ్కి అటు 16,000 కానించి 22,000 దాకా జరుగుతుంది. అంటే లోయెస్ట్ హైయెస్ట్, లోయెస్ట్ 16, హైయెస్ట్ 22. తర్వాత సెజెంటా బ్యాడ్కి 12,000 కానించి 16, 16,500, 17, 16,000, 16,500 డీలక్స్. సూపర్ అయితే 17 నాకు కనపడలేదు, కానీ ఏదైనా జరిగే సన్న కత్తి దేశవాళ టైపు ఎక్కువగా అయితే 16 నుంచి 16,000 మార్కెట్. లోయెస్ట్ మనకు 12,000. మధ్యలో మీడియం బెస్ట్లు 13, 14, బెస్ట్లు 15. తర్వాత 2043 కొద్దిగా సేల్స్ విధంగా కనపడతలా. ఇంకా డీడీ, కర్నూలు డీడీ మీడియం క్వాలిటీలు, కర్నూలు డీడీ మీడియం క్వాలిటీలు 10, 13,000 కాంచి మొదలవుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే 15, 15,500 సూపర్గా ఉండి మచ్చ లేకుండా తలపర లేకుండా ఉంటే బాగా క్వాలిటీ ఉంటే 16, ఎక్కువగా 15 నుంచి 15,500 జరుగుతున్నాయి. మధ్యలో 14,000 మీడియం బెస్ట్లు, 15 బెస్ట్లు. ఇంకా 341 అటు మీడియం 14,000 కానీ స్టార్ట్ అయితే మీడియం బెస్ట్లు అయితే 15, 16, బెస్ట్లు అయితే 16,500, 17, డీలక్స్ అయితే 17 కాడి నుంచి 17,500, 18. ఏదైనా సూపర్ క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ ఎక్సలెంట్, రకం తిరగా తలపరగానే ఏం లేదనుకుంటే ఆ 18,000 పైన. తర్వాత రకాలు నెంబర్ 5. నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం అక్కడక్కడ కొత్తవి కూడా వస్తున్నాయండి, పెద్ద క్వాలిటీ ఉండట్లేదు. కొన్ని రకాలు ఒకటొకటి స్టార్ట్ అవుతున్నా పెద్ద క్వాలిటీ ఉండట్లేదు, నాణ్యమైన రకం. ఎందుకంటే మనకు తెలిసిన విషయమే, నీళ్ళు ప్రాబ్లం, వైరస్ ప్రాబ్లం. ఇవి నెంబర్ 5 వచ్చేసి కొత్త అయితే అటు 13,000 కాడి నుంచి 16, 17 జరుగుతున్నాయి అక్కడక్కడ. 1-2 చోట్ల వస్తున్నాయి లేండి, పెద్ద రాలంగా స్టార్ట్ అవ్వాలా. ఏసీ అయితే 16 కాడి నుంచి 20,000 టాప్ అండి. ఎల్లో మిర్చి అయితే ఇంకా ఇవి 18,000 కాడి నుంచి 23, 24,000 ఏసీ రకాలు. 18,000, 17,000 బాగా తెల్ల టైపు, తాళ్ళు టైపు కొత్తవి కూడా వస్తున్నాయండి. ఎల్లో మిర్చి తాళ్ళు వచ్చినాయి. నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. కొన్ని రకాల వీడియో తీయడం జరిగిందంటే రైతుల కోసం అవగాహన, మీరు అమ్ముకున్నా కానీ అంటే కొత్త రైతు సోదరులు చూసుకోవటానికి కానీ క్వాలిటీలు ఏ విధంగా ఉన్నది అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. మళ్ళీ క్వాలిటీ ధరలు ఏమైనా చేంజ్ అయిందా కొత్త కానీ ఏసీ కానీ అనేది తెలియజేయడం జరుగుతుంది. తాళండి 334 తాళ్ళు అయితే ఏసీ తాలు 8,000 కాడి నుంచి 11,000. సీడ్ తాలు అయితే 8,000 కాడి నుంచి 12,000. 8,000 ఏమో లోయెస్ట్, అంటే కొంచెం సీడ్ తాలు కానీ ఏసీ తాలు కానీ కొత్త తాలు అయితే 3 5 ఈ తాళన్నీ కూడా 8,000 కాడి నుంచి కొద్దిగా మెత్తక రకాలు కొత్త అండి. ఏసీ తాలు అయితే 11, కొత్త తాలు అయితే 12. ఇంకా తేజ తాలు కొత్త తాలు అయితే 16,000 దాకా 17,000 దాకా వస్తున్నారు రంగులు ఉంటే. అది ఏసీ తాలు అయితే 16, 16,500. ఇవండి మార్కెట్ ధరలు అయితే శుక్రవారం ఈ విధంగా లాస్ట్ రోజు కాబట్టి ఈ విధంగా జరిగినాయి. తర్వాత మళ్ళీ మార్కెట్ ధరలతో మళ్ళీ కొన్ని రకాలు కూడా వీడియో రైతుల అవగాహన కోసం తీయడం జరిగింది. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.